MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
Madam, ఈ ప్రీ జెనెటిక్ స్క్రీనింగ్ అనేది అసలు ఎలా అర్థం చేసుకోవచ్చు అంటారు? ప్రెగ్నెంట్ అయినప్పుడు బేబీ ఎలా ఉంది ఏంటి అనే స్క్రీన్ స్కాన్ అది అనుకుంటారు.
ఎంబ్రియో ఏదైతే ఉందో అది యూట్రస్ లోపలికి వెళ్ళక ముందే మనం ఆ ఎంబ్రియోని టెస్ట్ చేసి ఆ ఎంబ్రియోలో ఏమైనా అంటే మెయిన్గా జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా లేదా అనేది మనం చెక్ చేస్తున్నాం అనమాట.
ఓకే.
మేనరికపు పెళ్ళిళ్ళు అట్లాంటివి రిలేటెడ్గా చేసుకుంటూ ఉంటారు.
అవునవునవును, ఎగ్జాక్ట్లీ.
వాళ్ళకు ఒకవేళ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయన్నప్పుడు
ఈ జెనెటిక్ స్క్రీనింగ్ ద్వారా మీరు ఎక్కువ ఎటువంటి రీజన్స్ కేసెస్ ఫైండ్ చేశారు?
సో రిపీటెడ్ మిస్క్యారేజెస్ అయినా లేదంటే ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్లో మనకి ఎంబ్రియో క్వాలిటీ బాగానే ఉంది, మన మైక్రోస్కోప్లో చూసాం. So we tell them to do testing అనమాట.
Welcome to iDream, నేను మీ భవ్య. ఇప్పుడు చాలామందికి ప్రీ జెనెటిక్ స్క్రీనింగ్ అనేది అంటే ఏంటో తెలియదు. అసలు ఎందుకు చేస్తారు, ఎవరెవరికి చేస్తారు, ఈ ఐవీఎఫ్ ట్రీట్మెంట్లో ఈ ప్రీ జెనెటిక్ స్క్రీనింగ్ అనేది మెయిన్గా ఎటువంటి దారులకి ఎటువంటి రిజల్ట్స్ని చూపిస్తుంది, ఇవన్నీ తెలుసుకోవడానికి మనకి సుచిత్ర హెగ్డే ఫర్టిలిటీ బ్రాంచ్ నుంచి క్లినికల్ హెడ్ ఇంద్రాణి, డాక్టర్ ఇంద్రాణి ఉన్నారనమాట. డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే. Yeah, fine.
Madam, ఈ ప్రీ జెనెటిక్ స్క్రీనింగ్ అనేది అసలు ఎలా అర్థం చేసుకోవచ్చు అంటారు? లైక్ మామూలుగా స్క్రీనింగ్ అనగానే అందరికి ఒక తెలిసేది ఏంటంటే మామూలు విమెన్ ప్రెగ్నెంట్ అయినప్పుడు బేబీ ఎలా ఉంది ఏంటి అనే స్క్రీన్ స్కాన్ అది అనుకుంటారు. బట్ ఈ ప్రీ జెనెటిక్ స్క్రీనింగ్ అనేది ఎలా అర్థం చేసుకోవచ్చు?
Yeah, ప్రీ జెనెటిక్ స్క్రీనింగ్ అంటే ఎంబ్రియో ఏదైతే ఉందో అది యూట్రస్ లోపలికి వెళ్ళక ముందే మనం ఆ ఎంబ్రియోని టెస్ట్ చేసి ఆ ఎంబ్రియోలో ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా, అంటే మెయిన్గా జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా లేదా అనేది మనం చెక్ చేస్తున్నాం అనమాట.
ఓకే.
సో దీన్ని ప్రీ జెనెటిక్ స్క్రీనింగ్ అని అంటాం.
ఓకే. ఓకే.
సో ఈ ప్రీ జెనెటిక్ స్క్రీనింగ్ అనేది నార్మల్గా ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు కొంతవరకు వాళ్ళకి ఉన్న ప్రాబ్లమ్స్ని బట్టి, ఒకవేళ ఫెయిల్ సైకిల్స్ అయినా కానీ లేదంటే జెనెటిక్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నప్పుడు దీన్ని సజెస్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే. ఒకవేళ ఇష్యూస్ ఏమైనా ఫైండ్ చేస్తే వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఎలా ఇచ్చే ఛాన్సెస్ ఉండొచ్చు అంటారు మేడం?
సో ఇప్పుడు ఏంటంటే నార్మల్గా ఒక కపుల్ వచ్చినప్పుడు వాళ్ళకి ఉన్న ప్రాబ్లమ్స్ని బట్టి, అంటే we screen history వైజ్గా కానీ లేదంటే వేరే ఏమన్నా, కొంతమందికి ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయంటే ఆల్రెడీ వాళ్ళకి 2-3 సార్లు ప్రెగ్నెన్సీస్ వచ్చాయి, మిస్క్యారేజెస్ అయ్యాయి, లేదంటే ఆల్రెడీ ఇంతకుముందు ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ తీసుకున్నారు, ఒక సైకిల్ ఫెయిల్ అయింది లేదా 2 సైకిల్స్ ఫెయిల్ అయ్యాయి, లేదు ఫీమేల్ ఏజ్ కూడా చాలా అడ్వాన్స్డ్గా ఉంది, అంటే కొంతమందిని 35 ఇయర్స్ తర్వాత లేదా అరౌండ్ 40 ఇయర్స్ ఇట్లా, అంటే మోర్ దెన్ 35 ఇయర్స్ ఉన్నప్పుడు అడ్వాన్సింగ్ మెటర్నల్ ఏజ్ అంటాం. సో అట్లా ఉన్నప్పుడు అండ్ ఈవెన్ స్పర్మ్ ఫ్యాక్టర్లో ఏదన్నా చాలా సివియర్ ప్రాబ్లం, అంటే స్పర్మ్ క్వాలిటీ అంత బాగలేదు అది అన్నప్పుడు, ఇలాంటి కండిషన్స్లో, లేదా ఆల్రెడీ కొంతమందికి కన్సాంగ్వినస్ మ్యారేజ్ మన సౌత్ ఇండియాలో కామన్గా చూస్తూ ఉంటాం, మేనరికపు పెళ్ళిళ్ళు అట్లాంటివి రిలేటెడ్గా చేసుకుంటూ ఉంటారు.
ఓకే. అవునవునవునవును, ఎగ్జాక్ట్లీ, ఫ్యామిలీ రిలేషన్.
సో అలా ఉన్న వాళ్ళకి కూడా మనం కొంతవరకు ఈ క్యారియర్ స్క్రీనింగ్ టెస్ట్లు అవన్నీ చేసి వాళ్ళకు ఒకవేళ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయన్నప్పుడు సో వీళ్ళందరికీ మనం ఈ ప్రీ జెనెటిక్ స్క్రీనింగ్ అనేది అడ్వైస్ చేస్తామన్నమాట.
ఓకే. ఓకే.
సో ప్రాబబ్లీ అంటే ముందే ఆ ఎంబ్రియో అనేది హెల్తీగా ఉందా లేదా అనేది మనకి ఈ స్క్రీనింగ్ ద్వారా తెలిసే ఛాన్సెస్ ఉంటాయి.
సో ఈ మెథడ్ ఎట్లా ఉంటుందంటే, నార్మల్గా వాళ్ళకి ఫస్ట్ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేయాలి.
ఓకే.
సో అంటే ఎగ్ అదన్నీ తీసిన తర్వాత స్పర్మ్తో కలిపేసి తయారైన ఎంబ్రియో ఏదైతే ఉంటుందో, సో ఆ ఎంబ్రియో ఫిఫ్త్ డే ఎంబ్రియో మనకి వచ్చిన తర్వాత ఆ ఫిఫ్త్ డే ఎంబ్రియో మీద మనం ఈ టెస్టింగ్ చేయడం జరుగుతుంది.
ఓకే ఓకే.
సో ఆ ఎంబ్రియోలో పైన అవుటర్ లేయర్ ఏదైతే ఉంటుంది, అండ్ then లోపల ఎంబ్రియో, యాక్చువల్గా ఎంబ్రియో ఉన్నది లోపల ఉంటుంది. సో ఈ బయట లేయర్ ఏదైతే ఉంటుందో ఆ లేయర్ నుంచి మైక్రోస్కోప్ ద్వారా చూసి కొన్ని సెల్స్ అదన్ని బయటికి తీసి ఆ సెల్స్ని మనం టెస్టింగ్కి పంపిస్తాం.
ఓకే.
సో ఆ మంత్లో వాళ్ళకి తీసిన ఎంబ్రియోస్ ఏవైతే ఉన్నాయో ఆ సెల్స్ తీసిన తర్వాత వాటిని ఫ్రీజ్ చేసేస్తాం అనమాట.
Okay okay.
So ఈలోపు ఈ సెల్స్ పంపించిన తర్వాత, బయట ల్యాబ్కి పంపించాక ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత మనము ఆ ఎంబ్రియోస్ నార్మలా కాదా చూసుకొని నార్మల్ అన్న ఎంబ్రియోస్ని మాత్రమే మనము వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది.
మళ్ళీ ఫర్టిలిటీకి మనము యూస్ చేస్తాం పర్టికులర్గా.
సో ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అనేది చేస్తామన్నమాట.
ఓకే ఓకే. ఇది పర్టికులర్గా ఎక్కువగా మీరు చూసుంటారు మేడం చాలా కేసెస్, ఏ ఇష్యూస్ వల్ల ఎంబ్రియోస్ అనేవి కొంచెం ఇబ్బందిగా ఉంటాయి? ఈ జెనెటిక్ స్క్రీనింగ్ ద్వారా మీరు ఎక్కువ ఎటువంటి రీజన్స్ కేసెస్ ఫైండ్ చేశారు?
సో నార్మల్గా జెనెటిక్ ప్రాబ్లమ్స్, because ఒకసారి ఫెయిల్ అయింది సైకిల్ లేదా మిస్క్యారేజ్ అయింది, దానికి common causes the embryo.
okay okay. Okay.
So ఎంబ్రియోలో genetic problems కానీ క్రోమోజోమల్ ప్రాబ్లమ్స్ కానీ ఎక్కువగా చూస్తూ ఉంటాం కాబట్టి, సో రిపీటెడ్ మిస్క్యారేజెస్ అయినా లేదంటే ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్లో మనకి ఎంబ్రియో క్వాలిటీ బాగానే ఉంది, మన మైక్రోస్కోప్లో చూసాం, బట్ genetic testing అనేది చెయ్యం.
ఓకే.
సో మైక్రోస్కోప్లో క్వాలిటీ బాగున్నా కూడా వాళ్ళకి రిపీటెడ్గా ఫెయిల్ అవుతున్నప్పుడు so we tell them to do testing అనమాట.
అవును.
ఈవెన్ అలాగనే కొంతమందికి ఏంటంటే అబ్నార్మల్ బేబీస్ ఉన్నప్పుడు, అంటే ఆల్రెడీ ఫస్ట్ బేబీ ఉన్నారు వాళ్ళకి, లేదా ఫ్యామిలీ హిస్టరీలో ఇట్లా అబ్నార్మల్ బేబీస్ ఉన్నారు, సో అట్లా వాళ్ళకి కూడా మనం ఈ ప్రీ జెనెటిక్ స్క్రీనింగ్ చేస్తామన్నమాట.
ఓకే. ఓకే.
సో ఈ ప్రీ జెనెటిక్ స్క్రీనింగ్లో కూడా కొన్ని టైప్స్ ఉంటాయన్నమాట. So pre genetic screening for aneuploidy అని అంటాం. అంటే ఎన్యూప్లాయిడీ అంటే ఈ క్రోమోజోమ్లో నెంబరింగ్లో ప్రాబ్లం ఉన్నప్పుడు దాన్ని ఎన్యూప్లాయిడీ అని అంటాం. సో అలా ఇది కామన్గా ఏంటంటే ఫీమేల్ ఏజ్ అడ్వాన్స్గా ఉన్నప్పుడు ఈ ఎన్యూప్లాయిడీ రిస్క్ అనేది ఎక్కువ ఉంటుంది.
Okay.
సో ఆఫ్టర్ 35 ఇయర్స్ వాళ్ళకి ఆల్మోస్ట్ 30 to 40% దాకా ఈ ఎంబ్రియోస్ అబ్నార్మల్ ఉంటాయి. అదే అప్ టు 40 ఇయర్స్ వచ్చిన వాళ్ళలో అబ్నార్మల్ ఎంబ్రియో ఛాన్సెస్ అనేది 50% దాకా, ఇంకా అంతకన్నా ఎక్కువ కూడా ఉంటుంది.
Okay okay.
So ఇట్లా ఇది కామన్గా ప్రాబ్లం ఉంటుంది కాబట్టి దీనికి మనం ఈ ప్రీజెనెటిక్ స్క్రీనింగ్ అనేది సజెస్ట్ చేస్తాం.
Okay.
So అలాగే ఇప్పుడు మనం చెప్పాం కొంతమందికి అబ్నార్మల్ బేబీస్ ఏమన్నా ఆల్రెడీ ఫ్యామిలీలో ఉంది, లేదా పర్టికులర్గా ఒక జీన్లో ప్రాబ్లం ఏదన్నా ఉంది, సో ఆ జీన్లో లేదా క్రోమోజోమ్లో అరేంజ్మెంట్లో ప్రాబ్లం ఏదైనా ఉన్నప్పుడు దాన్ని ప్రీజెనెటిక్ స్క్రీనింగ్ ఫర్ రీఅరేంజ్మెంట్ అని చెప్తాం, Structural rearrangements అని చెప్తాం.
Okay okay.
సో అది చేస్తాం. అలాగే ఇప్పుడు పర్టికులర్గా జీన్గా అంటే ఇప్పుడు కొన్ని ఏంటంటే సికిల్ సెల్ ఎనీమియా, థెలసీమియా లేదా హీమోఫీలియా, ఇట్లా బ్లీడింగ్ డిజార్డర్స్, ఇవి కొన్ని బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ ప్రాబ్లమ్స్, లేదా మస్కులర్ డిస్ట్రోఫీస్ అని అంటాం. సో ఇలాంటి పర్టికులర్గా జీన్తో ఏదైనా ప్రాబ్లం ఉందన్నప్పుడు pre genetic screening for single gene defects అని చెప్తాం.
Okay.
So ఇలాగా మనం వాళ్ళకి ఉన్న దాన్ని బట్టి, జెనెటిక్ ప్రాబ్లమ్ని బట్టి మనం వీటి ద్వారా వాళ్ళకి స్క్రీన్ చేసి ఎంబ్రియోస్ని ఆ లేనిది అంటే ఆ క్రోమోజోమల్ ప్రాబ్లం కానీ ఆ జెనెటిక్ ప్రాబ్లం కానీ లేని ఎంబ్రియోని మనం ఎంబ్రియో ట్రాన్స్ఫర్ యూజ్ చేయడం వల్ల వాళ్ళకి డెఫినెట్లీ ఆ ప్రాబ్లం అనేది తప్పించవచ్చు.
సో మ్యామ్, కొన్నిసార్లు ఇక్కడ ఇంకో డౌట్ రావచ్చు మనకి. మోస్ట్లీ విమెన్ యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు ఎగ్ ఫ్రీజ్ చేసుకుంటారు. బట్ ఈ ఎంబ్రియో అవ్వడానికి ఆఫ్టర్ సర్టెన్ ఏజ్ తర్వాత, ఆఫ్టర్ మ్యారేజ్ ఆర్ ఏదో పర్టికులర్ టైంలో వస్తారు కదా. సో అప్పుడు ఒకవేళ ఏదైనా ఇష్యూ ఫైండ్ చేస్తే మళ్ళీ వాళ్ళకి ఎగ్ ఉండకపోవచ్చు. బట్ ఇది ఇష్యూ ఉందనుకోండి, అటువంటి టైంలో మీరు ఏం సజెస్ట్ చేస్తారు వాళ్ళకి?
నార్మల్గా ఏంటంటే కొంతమందికి ఇప్పుడు యంగ్ ఏజ్లో ఉన్నప్పుడే వాళ్ళ ఎగ్ ఫ్రీజింగ్ అంటే యూజువల్గా ఏమైనా క్యాన్సర్ థెరపీస్ కానీ లేదంటే మెడికల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కానీ ఫ్యూచర్లో వాళ్ళ ఎగ్ రిజర్వ్ తగ్గిపోతుంది అని అనుకున్నప్పుడు వాళ్ళు ఎగ్ ఫ్రీజింగ్ చేసుకుంటారు.
ఎవరన్నా? అవును.
డెఫినెట్లీ we know that ఇప్పుడు స్టడీస్ ప్రకారంగా కానీ whatever we see that young ఏజ్లో ఉన్నప్పుడు ఆ క్రోమోజోమల్ ప్రాబ్లమ్స్ చాలా తక్కువ.
Okay okay. So mostly fail అయ్యే ఛాన్సెస్ ఉండవు.
So we don't ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ వాళ్ళకి తక్కువ. సో ఇప్పుడు ఎలా అంటే మనం 30 years లోపు ఉన్నప్పుడు ఆ ఎంబ్రియో అబ్నార్మల్ ఛాన్సెస్ అనేది 20% దాకే ఉంటుంది.
ఓకే ఓకే. ఓకే. అంటే ఎంబ్రియో ఇష్యూ రాకపోయినా ఎంబ్రియోకి మనకి మళ్ళీ అప్పుడు స్పర్మ్ అనేది కాంట్రాక్ట్ అయినప్పుడు ఇష్యూ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
అంటే మనం చూస్తాం. ఇప్పుడు స్పర్మ్ క్వాలిటీ వైజ్గా లేదంటే ఇంకా వేరే ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, we take from the history వైజ్గా ఇవన్నీ చెక్ చేస్తాం.
okay okay. inject చేసే కన్నా ముందే ఫస్ట్ చెక్ చేస్తారు.
హిస్టరీ వైజ్గా నుంచి మనం అన్నీ కూడా రూల్ అవుట్ చేస్తాం.
Okay okay.
ఏమైనా Problems ఉన్నాయా లేదా, Family history ఎట్లా ఉంది, ఏమన్నా ఉన్నాయా లేదా, ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడు మనకి వాళ్ళకి genetic testing తోటి హెల్ప్ అవుతుంది అని అనుకున్నప్పుడు మనం డెఫినెట్లీ ఆ ఎంబ్రియోని టెస్టింగ్కి పంపించడానికి సజెషన్ ఇస్తాం అన్నమాట.
Okay okay. Okay. So probably suggest చేస్తారు. Okay okay. So ప్రాబబ్లీ మోస్ట్లీ అసలు first egg and sperm first check చేసి తర్వాత ఎంబ్రియోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ 5 days తర్వాత చెక్ చేస్తారు కాబట్టి యా ఎవ్రీథింగ్.
Because we స్క్రీన్ దెమ్ కదా. ఈవెన్ మనం ల్యాబ్లో కూడా స్పర్మ్ ఎగ్ కలిసిన తర్వాత అసలు ఎంబ్రియో డెవలప్మెంట్ ఎట్లా ఉంది, కొన్ని ఎంబ్రియోస్ ఏమో మామూలుగా పెరుగుతాయి, కొన్ని ఎంబ్రియోస్ ఏమో స్లో గ్రోత్ ఉంటుంది.
అవును అవును.
So we examine these also under microscope and then we know వాళ్ళకి ఎలా ఎంబ్రియోస్ వస్తున్నాయి, డే 5 దాకా ఎన్ని ఎంబ్రియోస్ వచ్చాయి, ఆ embryos ఎట్లా ఉన్నాయి, అండ్ then వాళ్ళకి ఉన్న అవసరాన్ని బట్టి లేదా ప్రీవియస్ పాస్ట్ హిస్టరీని బట్టి డెఫినెట్లీ genetic testing అవసరమైనప్పుడు వాళ్ళకి సజెస్ట్ చేయడం జరుగుతుంది.
Okay ఓకే ఓకే. సో నార్మల్గా ఈ స్క్రీనింగ్ అనేది ఓన్లీ పర్టికులర్ ఎంబ్రియోకే, ప్రీ జెనెటిక్స్ స్క్రీనింగ్ అనేది ఓన్లీ ఎంబ్రియోకే వీటికే చేస్తుంటారు. ఇంకెనీ అదర్ ఏరియాస్ కానీ అదర్ హెల్త్ ఇష్యూస్ని కూడా మీరు కన్సిడర్ చేస్తారు?
యూజువల్గా జెనెటిక్ ప్రాబ్లమ్స్ కానీ క్రోమోజోమల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఆల్రెడీ ఉన్నాయి అని తెలిసినప్పుడు, లేదా మనకి హిస్టరీలో వాళ్ళకి ఫెయిల్ సైకిల్స్ ఉన్నాయి, లేదా మిస్క్యారేజెస్ అయినప్పుడు, లేదా స్పర్మ్ ఫ్యాక్టర్తో ఏమన్నా ప్రాబ్లం ఉందనుకున్నప్పుడు, మెయిన్గా మదర్ ఏజ్ కానీ లేదంటే ఈవెన్ ఫాదర్ ఏజ్ కానీ అడ్వాన్స్డ్గా ఉన్నప్పుడు we know that వాళ్ళకి అబ్నార్మల్ ఎంబ్రియో ఛాన్సెస్ ఎక్కువ ఉన్నప్పుడు వీళ్ళకి మనము సజెస్ట్ చేయడం జరుగుతుంది.
ఫాదర్ ఏజ్ కానీ. ఓకే. సో ఫైనల్గా మేడం, ఇటు మేల్కి కానీ ఫీమేల్కి కానీ వన్స్ ఫ్యూచర్లో వాళ్ళు బేబీని కన్సీవ్ చేయడానికి ఇప్పుడు ఎగ్ ఫ్రీజ్ చేసుకున్న వీళ్ళందరికీ కూడా ఈ స్క్రీనింగ్ ద్వారా కానీ ఐవీఎఫ్ ఫెయిల్ అవ్వకుండా ఉండాలంటే మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి మేడం?
డెఫినెట్లీ. ఇప్పుడు ఏంటంటే ఒకసారి ట్రీట్మెంట్స్, ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అంటే 1 ఇయర్ దాటిన తర్వాత వాళ్ళు కపుల్ డాక్టర్ని, మెయిన్గా ఇన్ఫర్టిలిటీ కన్సల్టెంట్ని ఒకసారి కలవాలి. ఈ మధ్య కాలంలో ఏంటంటే ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ చూస్తున్నాం. Because ఫీమేల్ ఏజ్ ఏంటంటే మ్యారేజ్ టైంకి ఎక్కువ ఉండడము, లేదా మ్యారేజ్ అయినా కూడా they want to postpone their pregnancy.
అవునవును. Pregnancy.
So అట్లా ఉన్నప్పుడు, అండ్ then కొంతమంది లేట్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు, already they are 35 and above, అలా ఉన్నప్పుడు they have to consult. ఇప్పుడు ఒకవేళ మీరు you want to postpone your planning pregnancy కూడా, you just consult the doctor. అంటే you know what things, ఏమన్నా ప్రాబ్లం ఉన్నాయా, వాళ్ళు ఒకవేళ అంత టైం తీసుకోవడానికి వాళ్ళకి అవకాశం ఉందా లేదా.
ఓకే.
Because ఒక టైంలో వాళ్ళకి ఆ ఎగ్ నెంబర్ తగ్గిపోయింది లేదా స్పర్మ్తో ఏదైనా ప్రాబ్లం ఉందన్నప్పుడు, అప్పుడు వాళ్ళు ప్లాన్ చేసుకున్నప్పుడు then they very anxious.
అంటే అది Almost around 30-40కి వచ్చేసి లేదా 30 ఏజ్ వచ్చిన తర్వాత నేను ఇప్పుడు ప్లాన్ చేసుకుంటున్నా అని 1 వీక్ ముందు రావడం కన్నా ఆల్మోస్ట్ ముందే వస్తే
ముందే ఒకసారి వాళ్ళు కన్సల్టేషన్ తీసుకొని వాళ్ళకి ఇప్పుడు ఒకవేళ ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయంటే అవి కరెక్ట్ చేయొచ్చు. అండ్ ఒకవేళ వాళ్ళకి డెఫినెట్లీ ఏదైనా ఇండికేషన్ ఉంది, వాళ్ళకి ప్రాబ్లం ఉంది అంటే they can take IVF treatment. అంటే based on the problem IVF treatment చేసి వాళ్ళు they can freeze those embryos.
అవును. Okay. Okay.
Already married అనుకోండి, they want to postpone for some time.
so మనం me yeah!
So వాళ్ళ యంగ్ ఏజ్లో చేసుకున్నప్పుడు ఉన్న సక్సెస్ రేట్ డెఫినెట్లీ ఏజ్ పెరిగే కొద్దీ ఉన్న సక్సెస్ రేట్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
డెఫినెట్లీ. అట్లీస్ట్ ఒకవేళ మ్యారేజ్ ఇవి కాకుండా పిల్లల్ని పోస్ట్పోన్ చేసే ఛాన్స్ ఉంటే కనుక డెఫినెట్లీ ముందే ఆఫ్టర్ మ్యారేజ్ లేదా ఫిక్స్ అయినప్పుడు వచ్చి కన్సల్ట్ అవ్వడమే చాలా బెస్ట్ ఆప్షన్ అంటారు.
అంటే ఇప్పుడు వాళ్ళు ఫ్యూచర్లో ఇట్లా ప్లాన్ చేసుకుంటున్నారు అని అంటే ఊరికే ఒకసారి
మీరు సజెషన్స్ ఇవ్వడానికి కానీ వాళ్ళు హెల్దీ ఫర్టిలిటీ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి.
డెఫినెట్లీ.
రైట్. సో మేడం చెప్పిన టిప్స్ క్లియర్గా మీకు అర్థమైతే అయినట్టు ఉన్నాయి కదా. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం కీప్ వాచింగ్ iDream.